దేవుని స్తోత్రంలో దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యాకోబు పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారే. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనతో చక్కగా మాట్లాడుతుంది. రేపేమి సంభవించునో మీకు తెలియదు అండి. నిజంగా ఏ సమయంలో ఏం జరుగుతుందో మనకు తెలియనటువంటి దినాల్లో ఉన్నాం. కాబట్టి మరి మనం ప్రతి విషయంలో ప్రభు చిత్తమైతే ఇది చేద్దాం అది చేద్దాం అనుకునేటువంటి కాలంలో ఉన్నాం. రేపు ఏమి సంభవించినో మీకు తెలియదు కనుక మీ జీవం యాపాటిది ఏండి. మన జీవం యాపాటిది, నీటి బుడగ వంటిది అండి, గాలిలో ఎగిరిపోయే ధూళి వంటిది. కాబట్టి మన జీవం ఏపాటిది, కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది అంటండి. కాబట్టి మనందరము దేవాతి దేవునికి భయభక్తులు కలిగి నడుచుకోవాలి. దేవునిని ప్రేమించేవారుగా ఉండాలి. భయంకరమైన దుర్దినాల్లో ఉన్నాం. ఈ కడవరి దినాల్లో దేవునిని మనం కలిగి ఉండి వాక్యానుసారంగా నడుచుకుంటే దేవుడు మనల్ని ప్రతి విషయంలో ఆశీర్వదిస్తారు. మీ జీవం ఏపాటిది, కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు మనం. ఎంత హోదా ఉన్నా, మనం ఈ లోకంలో ఎన్ని సంపాదించుకున్నా మనం ఏ క్షణంలో ఏమవుతామో తెలియనటువంటి మనుషులం. కాబట్టి మనలో ప్రతి ఒక్కరము కూడా దేవునిని ప్రేమించేవారుగా ఉండాలి. యోబు దేవునిలో భయభక్తులు కలిగిన వ్యక్తి. ఎంత ప్రేమ దేవుడంటే ఆయనకి. చాలా శ్రమలు వచ్చాయి, అయినప్పటికీ దేవునితో ఆయన కట్టబడి దేవుని ద్వారా ఆయన జీవించినప్పుడు, దేవునిపై ఆధారపడినప్పుడు సుడిగుండం వంటి శ్రమలు వచ్చినా సరే దేవుడు ఆయన విడవలేదు, రెండంతల ఆశీర్వాదం ఇచ్చారు. అలాగే మరి మన యొక్క జీవితాల్లో యోబు వంటి స్వభావాన్ని కలిగి భక్తిలో యథార్థతగా చెడుతనాన్ని విడిచిపెట్టి భయభక్తులు కలిగి దేవునికి లోబడి జీవిస్తే దేవాతి దేవుడు మనల్ని ఎప్పటికీ త్రోసివేసే దేవుడు కాదు. అందుకే మన జీవితాల్ని దేవునిపై మోపుకోవాలండి. మనకి చింత యావత్తు ఆయన మీద వేసుకోవాలి. ఆయన బలవంతుడైన దేవుడు, శక్తివంతుడైన దేవుడు.
కాబట్టి ఏ క్షణంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. మనందరము కూడా నిజంగా బుడగ వంటి వారం. చూడండి, బుడగలు పిల్లలు ఆడుతూ ఆడుతూ ఆడుకుంటూ ఉంటారు ఎంతో సంతోషంగా. అది ఎప్పుడు పేలిపోద్దో తెలియదు. అలాగే మన జీవితాలు. కాబట్టి మనము జీవము గల దేవునికి భయభక్తులు కలిగి నడుచుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవానికి కోట్లాది స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా, రేపేమి సంభవించినా మాకు తెలియదు, మా జీవం ఏపాటిది. అవును యేసయ్యా నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడ, మహాగణుడ, పరిశుద్ధాత్మదేవ, నిన్ను ప్రార్థిస్తున్నాం ప్రభువా. కడవరి దినాల్లో మీ కొరకు ఎలా నడుచుకోవాలో నేర్పించండి నాయన. అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో నాయన మీరు మమ్మల్ని కాపాడుచున్నందుకు స్తోత్రాలు తండ్రి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. అనుక్షణము నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు విడవలేదు, ఎడబాయలేదు. అధిక శక్తి కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులున్న ప్రతి బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. రుణాలు ఆయా పరిస్థితుల్లో ఉన్న బిడ్డలను విడిపించండి. రోగులను స్వస్థపరిచి అక్కర్లను వారికి తీర్చండి. అంధకార శక్తులను కాల్చి మీ కొరకు మేము ఎలా బ్రతకాలని నేర్పండి. మహిమ పొంది శక్తి కలిసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.